ఓం నమః శివాయ. జ్యోతిష శాస్త్రంలో న్యూమరాలజీ ఒక భాగం. ఏ నెలలో అయినా సరే, అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా సరే 6, 15, 24 ఈ తారీఖులో జన్మించిన వారందరూ కూడా 6 నెంబర్ సిరీస్ కింద వస్తారు. 6 అంటేనే జ్యోతిష్యంలో శుక్రగ్రహం, చాలా అందమైన గ్రహం. ఇక ఫేవరబుల్ కలర్స్ వచ్చేసరికి white colour, pink colour, light blue, sky blue అంటారు కదా, ఆ కలర్ లక్కీ కలర్స్. అదేవిధంగా లక్కీ నెంబర్ వచ్చేసరికి 9, మంగళవారాలు కుజుడు, అంటే 9 కానీ 18 కానీ 27 ఈ లక్కీ నెంబర్స్ కింద కూడా వస్తాయి, ఫ్రెండ్లీ నెంబర్. అదేవిధంగా అవాయిడ్ చేయాల్సిన నెంబర్, అన్లక్కీ నెంబర్ వచ్చేసరికి 4, 4 సిరీస్ అంటే 4, 13, 22, 31 ఈ సిరీస్ని అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా బ్యాంక్ నెంబర్స్ కానీ, వెహికల్ నెంబర్స్ కానీ, సెల్ ఫోన్ నెంబర్ కనుక ఈ 4 సిరీస్ ఉంటే కనుక కంపల్సరీ ఈ 6 నెంబర్లో పుట్టిన వాళ్ళు అవాయిడ్ చేయాలి. అదేవిధంగా శుక్రుడు అంటే చాలా అందమైన గ్రహం, కుటుంబాన్ని చాలా బాగా ప్రేమిస్తారు. ముఖ్యంగా కళలు అంటే బాగా ఇష్టపడతారు, సౌందర్యంగా ఉంటారు. అదేవిధంగా సినీ ఫీల్డ్ అంటే బాగా సినీ ఫీల్డ్లో రాణిస్తారు. అదేవిధంగా మీడియా రంగంలో కూడా బాగా రాణిస్తారు. అదేవిధంగా వీరు కనుక నెగిటివ్గా ఉన్నట్లయితే ముఖ్యంగా వీళ్ళ పొగడ్తలకి చాలా లొంగిపోతారు. ఈ యొక్క పాజిటివ్ ఇంకా పెరిగి నెగిటివ్ తగ్గాలంటే ముఖ్యంగా కుడి చేతి మధ్య వేలికి బంగారంలో వజ్రాన్ని ధరిస్తే చాలా మంచిది. అదేవిధంగా శుక్రవారం నాడు నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లను ఆవుకి తినిపిస్తే కూడా చాలా మంచి చేకూరుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.